ఈ కథ మనకు మనుషుల మధ్య ఉన్న సంబంధాలను, అవసరమైనప్పుడు తల్లిదండ్రులకు అత్తమామల పట్ల మన కర్తవ్యాన్ని ఎలా నిర్వహించాలో తెలుపుతుంది. అనుకు పెళ్ళైనప్పుడు చాలా సంతోషంగా ఉండేది. ఆమె భర్త పెద్దగా మాట్లాడేవాడు కాదు, కానీ మంచి గుణ స్వభావం ఉన్నవాడు. అతను తన బాధ్యతలను నిశ్శబ్దంగా నెరవేర్చే మనిషి. వారి కుటుంబంలో అనుకు అత్తమామలు కూడా తల్లిదండ్రుల్లానే ఉండేవారు. అను ఈ సంపూర్ణ కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవనం గడిపేది. అయితే కొన్నాళ్ల తర్వాత అను ఓ విచారకరమైన వార్త విని ఎంతగానో చలించిపోయింది. ఆమెకు తన బంధువుల నుంచి తెలిసింది ఏంటంటే, తన పెద్దన్నయ్య తల్లిదండ్రులను ఇంట్లో నుంచి బయటకు పంపేశాడు. పెళ్లి సమయంలో అను తల్లిదండ్రులు తమ వద్ద ఉన్న సొమ్మంతా తన పెళ్లి కోసం ఖర్చు చేశారు. తన తండ్రి తాను అడగకపోయినా తన భర్తకు పెద్ద మొత్తంలో డబ్బిచ్చాడు. అను జీవితంలో అత్తవారింట్లో తక్కువగా ఉండకూడదని భావించి అతను ఈ డబ్బును ఇచ్చాడు. తల్లిదండ్రులు దాచుకున్న డబ్బంతా అను పెళ్లిలో ఖర్చు చేయడం వల్ల వారి దగ్గర ఇప్పుడేం మిగల్లేదు. తన అన్న ఇంట్లో నుంచి వాళ్ళను బయటకు పంపడం వల్ల తల్లిదండ్రులు ఊర్లోని ఒక ఆలయంలో ఆశ్రయం పొందుతున్నారనే విషయం తెలిసింది. ఈ వార్త ఆమెను చాలా బాధించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనను ఎంతో ప్రేమగా చూసిన తల్లిదండ్రులు ఇప్పుడు అనాథలుగా ఉన్నారనిపించింది. అను ఈ విషయం తన భర్తతో చెప్పాలని అనుకుంది. కానీ కొంచెం సంకోచించింది. ఎందుకంటే అతను ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తనను అర్థం చేసుకుంటాడో లేదో అని ఆలోచించింది. అయినా తన తల్లిదండ్రుల కోసం ఒక్కసారైనా ధైర్యంగా నిలబడాలని అను భావించింది. రాత్రి భోజన సమయంలో కుటుంబమంతా భోజనానికి కూర్చున్నారు. తాను చిన్నగా భర్తతో, అన్నయ్య మా అమ్మానాన్నను ఇంట్లో నుంచి పంపేశారు. వాళ్ళు ఆలయంలో ఉన్నారు. మీరు అనుమతిస్తే వాళ్లను ఇక్కడికి తీసుకురావాలని అనుకుంటున్నాను అని చెప్పింది. ఈ మాటలు చెప్పిన వెంటనే అను గుండె బరువెక్కింది. ఆమె భర్త ఎలాంటి స్పందన ఇస్తాడో అని ఎదురుచూస్తూ అతని ముఖం వైపు చూసింది. కానీ అతను ఏం మాట్లాడకుండా తన భోజనం పూర్తి చేసి గదిలోకి వెళ్ళిపోయాడు. అను గుండెల్లో ఒక చిన్న భయం పుట్టుకొచ్చింది. అతను నిరాకరిస్తాడేమో అని అనిపించింది. తన తల్లిదండ్రుల పట్ల అతనికి ప్రేమ లేదేమో అని భావించింది. అయితే కొంతసేపటి తరువాత ఆమె భర్త గది నుంచి బయటికి వచ్చి ఆమె చేతిలో కొన్ని డబ్బు కట్టలను పెట్టాడు. ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. భర్త మాట్లాడుతూ, ఇది మీ తల్లిదండ్రుల కోసం. ఈ డబ్బుతో వాళ్ళు ఒక సొంత ఇల్లు కొనుక్కోమని చెప్పు. వాళ్ళు ఎలాంటి కష్టం లేకుండా ఉంటారు. అలాగే మీ అమ్మా నాన్నకు ఎలాంటి ఆందోళన చెందవద్దని చెప్పు. వారికి అండగా నేనుంటానని అన్నాడు. అను తన భర్త నుంచి డబ్బు తీసుకుంటూ చాలా ఆశ్చర్యానికి గురైంది. ఆమె మెల్లగా, మీ దగ్గర ఇంత డబ్బు ఎక్కడిది అని అడిగింది. భర్త చిరునవ్వుతో, ఇది మీ తండ్రి మన పెళ్లి సమయంలో ఇచ్చిన డబ్బు. నేను ఈ డబ్బును నా సొంతం అని ఎప్పుడూ అనుకోలేదు. ఈ డబ్బును నాకు బలవంతంగా ఇచ్చారు. కానీ నేను కేవలం అర్హత ఉన్నప్పుడు వినియోగిస్తానని భావించాను. ఇప్పుడు చూస్తే ఈ డబ్బు మీ తల్లిదండ్రుల అవసరాల కోసం ఉపయోగపడుతుంది అని చెప్పాడు. ఈ మాటలు విన్న అను గుండెల్లోని భారాన్ని కాస్త తగ్గించుకుంది. తన భర్త తన తల్లిదండ్రుల భవిష్యత్తును ముందుగానే ఆలోచించాడని తెలుసుకుని అతని గొప్పతనం ఆమెకు కొత్తగా అర్థమైంది. ఆమె అతన్ని చూస్తూ అలాగే ఉండిపోయింది.
ఆ సమయంలో అత్తమామలు కూడా వారి మాటలు విన్నారు. వారు గర్వంగా తమ కొడుకు వైపు చూసి చిరునవ్వుతో అంగీకరించారు. ఆమె అత్త అను దగ్గరికి వచ్చి, అను, నిన్ను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాం. మన కుటుంబానికి నువ్వు చేస్తున్న సేవ మరువలేనిది. మనమంతా ఎంతో సంతోషంగా ఉండాలని నువ్వెప్పుడూ కోరుకుంటావు. అలాగే భార్యగా నీ భర్తకు ఎంతో సేవ చేస్తున్నావు అని అభినందించారు. ఈ మాటలు విని అను ఆనందంతో నవ్వుకుంది. తన భర్త గురించి కొత్తగా అర్థం చేసుకున్న ఆనందంతో తనను ఈ కుటుంబం ఎంత ప్రేమిస్తున్నారో తెలుసుకుని కన్నీరు కార్చింది. ఆమె తన భర్త పట్ల మరింత ప్రేమను, గౌరవాన్ని చూపిస్తూ కృతజ్ఞతలు చెప్పాలని అనిపించింది. ఆ రాత్రి అను తన భర్త దగ్గరకు వెళ్ళి, మీరు నిజంగా చాలా గొప్పవారండి, నేను ఎంతో అదృష్టవంతురాలని అని చెప్పింది. అతను చిరునవ్వుతో, మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే అది కూడా నాకు సంతోషమే కదా అని అన్నాడు. ఈ కథలోని సందేశం ఏంటంటే, అను భర్త తన ప్రేమను మరియు బాధ్యతలను మాటల ద్వారా కాకుండా తన నిశ్శబ్దమైన చర్యల ద్వారా చూపించాడు. ప్రేమ అనేది పెద్ద పెద్ద మాటలు కాకుండా మనం జీవితంలో ఇతరుల కోసం చేసే చిన్న చిన్న త్యాగాలు. అను తన తల్లిదండ్రుల గురించి మాట్లాడడానికి తన భర్తను నమ్మింది. అలాగే తన భర్త కూడా తల్లిదండ్రుల పట్ల కర్తవ్యాన్ని మర్చిపోకుండా తన వంతు బాధ్యత తీసుకున్నాడు. ఇది ఒక మంచి కుటుంబ బంధం ఎలా ఉండాలో తెలియజేస్తుంది. తల్లిదండ్రులు మన కోసం చేసే త్యాగాలను గుర్తించుకుని వారిని గౌరవించడం, వారి జీవితాలను మెరుగుపరచడం మన బాధ్యత. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి చిన్ని చిన్ని స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.